హాయ్ అండి, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు వీడియోలో కూడా మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. సో మంచి జార్జెట్ సారీస్ అండి, డైలీ వేర్ నుంచి ఆఫీస్ వేర్ దాకా మీకు ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు. గ్యాప్ బోర్డర్లో మనకి జార్జెట్లో చాలా బాగా వచ్చిందండి డిజిటల్ ప్రింట్ సారీస్. సో ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్లో వస్తాయి అనమాట. మనకి ఆషిమా బ్రాండ్లో వస్తుంది. ఇలా సెల్ఫ్ అంతా కూడా ఒకలాంటి వీవింగ్ లాగా వస్తుంది. ఇంతకుముందు మీకు క్వాలిటీ చూపించడానికి ఒక చీర చూపిస్తాను నేను, మీకు క్వాలిటీ గుర్తుపట్టడానికి ఒక చీర చూపిస్తాను. సో మీరు క్లాత్ గుర్తుపట్టడానికి ఈ చీర చూపిస్తున్నానండి నేను. ఈ క్లాత్లో ఈ జరీ బోర్డర్లో మీరు తీసుకున్నారు ఆల్రెడీ, మనము ఇచ్చాము. సో ఈ డిజైన్ కూడా వచ్చింది. సో ఇలా కలంకారీ పళ్ళు వస్తుందండి, ఇది కూడా బాగుంటుంది. సేమ్ ఇందులోనే ఇది కాకపోతే ఒక చీరే వచ్చింది. సేమ్ ఇదే మెటీరియల్, పైన సారీలో మెటీరియల్ మనకు ఒకటే వస్తుంది. మీరు గుర్తుపట్టడానికి నేను ఈ సారీ చూపిస్తున్నాను. క్వాలిటీ ఎందుకంటే అంత బాగుంటుంది, ప్యూర్ జార్జెట్ మెటీరియల్. సో అవన్నీ కూడా ప్లెయిన్ వస్తాయి మీకు. ఇవేంటంటే మీకు గ్యాప్ బోర్డర్లో డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్తో చాలా బాగుంటుందండి. డైలీ వేర్కైనా, డైలీ వేర్కి కాదు, ఇవి ఆఫీస్ వేర్కి బాగుంటాయి. చక్కగా పల్లూస్ వస్తాయి మీకు, డిజిటల్ బ్లౌజులు వస్తాయి. చూడండి, మీకు బ్రాండ్ చూపిస్తాను, ఆషిమా బ్రాండ్ వస్తుంది. చక్కగా ఆషిమా బ్రాండ్లో చాలా బాగుంటాయండి ఇవన్నీ. 1300 ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి, గ్యాప్ బోర్డరు. 1300 నుంచి 1500 రేంజ్లో ఉంటాయి మీకు ఈ ప్యూర్ క్వాలిటీ. క్వాలిటీ సేమే, మనం ఇచ్చేది సెకండ్, అంటే మిస్ప్రింట్ ఎక్కడన్నా రావచ్చు, రాకపోవచ్చు. So beautiful sari, colour combinations. బ్లౌజులు ఇంతకుముందు మనం ఇచ్చిన స్టాక్లో మీరు చూసిన బ్లౌజులు ప్లెయిన్ వస్తాయి, ఇట్లా డిజిటల్ రావు. మనకి ఇది బేలాలో డిజిటల్ బ్లౌజ్ వస్తుంది కదా అండి, సో ఆ మాదిరిగా వస్తుంది అనమాట బ్లౌజ్ వచ్చేసరికి కూడా. కలర్స్ కూడా బాగున్నాయి. చెప్పాను కదా మన కెమెరాకి ఒంట్లో బాగాలేదు, లైట్గా పడుతుంది, ఎండాకాలం జ్వరం వచ్చింది. సో అందుకని కెమెరా ఏంటంటే చూపించట్లా కలర్స్, సో లైట్గా పడుతుంది. కలర్ అయితే మాత్రం ఇంకా రియల్గా కొంచెం బ్రైట్గా డార్క్గా ఉంటుంది. పళ్ళు ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. సో పళ్ళు చూపించమ్మా, పళ్ళు కాన్సెప్ట్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, డైలీ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా దేనికైనా సరే తీసుకోవచ్చు. సూపర్. సో శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఓన్లీ 699 అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. Sari price 699, any 2 pick చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది. సో హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఆషిమా బ్రాండ్లోనే మంచి కలర్ కాంబినేషన్స్. ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. అన్ని డిజిటల్ టేస్ట్ అండి. బ్లౌజులు కూడా మనకి డిజిటల్ బ్లౌజెస్ అయితే వస్తాయి, అంటే చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజెస్ వస్తాయి. హ్యాండ్ పర్పస్లో మనకు అలాగా గ్యాప్ బోర్డర్ వస్తుంది. డైలీ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా కొంచెం బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకునే దానికి ఫాలింగ్ మెటీరియల్లో చాలా బాగుంటాయి. అండ్ జర్నీ లుక్ కూడా బాగుంటాయి. అండ్ ప్రింట్స్ కానీ కలర్స్ కానీ కొత్తవండి, అన్నీ కూడా కొత్త డిజైన్స్. చూడండి ఎంత బాగుంది ప్రింట్, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలాగ మనకి చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ అయితే వస్తుంది. సో అన్ని కొత్త డిజైన్స్ అనమాట. ఆషిమా బ్రాండ్లో క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. 699 పడుతుంది శారీ ప్రైస్ వచ్చేసరికి. 2 శారీస్ పిక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అంటే 1400 పే చేస్తే సరిపోతుంది. అండ్ ఇంకొక ఆఫర్ కూడా ఇస్తాను మీకు ఈ వీడియోలో, ఇంకొక ఆఫర్ కూడా ఇస్తానండి. ఎనీ త్రీ తీసుకుంటే ఎంత పడుతుంది మనకి? 2100 పడుతుంది. 3 చీరలు 700 కాబట్టి. సో 3 చీరలు తీసుకుంటే 2000కి ఇచ్చేస్తాను, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. సో అలా కూడా కావాలనుకుంటే మల్టిపుల్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ చూపించిన 4 కలర్స్ అయితే మాత్రం ఎక్కువ పీసెస్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా బాగున్నాయి. మనకి ఫ్రెష్లో అవి ఎక్కువ సేల్ అయ్యాయి కాబట్టి ఆ కలర్స్ మనకు కూడా ఎక్కువ వచ్చినాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రింట్స్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో ప్రింట్స్. ఇవి మళ్ళీ ఒకటో రెండో వచ్చినాయి. ఈ పెద్ద ఫ్లవర్స్ ఒకటో రెండో వచ్చినాయి అంతే. వీడియోలో చూపించిన పీసెసే కానీ ఇంకా ఎక్స్ట్రా పీసెస్ లేవు. నేను ఫస్ట్ ఫస్ట్ చూపించిన 4 పీసెస్ అయితే మాత్రం క్వాంటిటీ ఉన్నాయి. సో కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. సింగిల్ శారీ వచ్చేసరికి 699 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 2 శారీస్ అయితే మీకు 1400 షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. అండ్ 3 శారీస్ అయితే కనుక 2000 షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. సో దాన్ని బట్టి మల్టిపుల్ తీసుకోవడానికి ట్రై చేయండి. చెప్పాను కదా, ఒకవేళ వీడియో ఎవరైనా లేట్గా చూస్తే కనుక 1 2 3 4 చీరలు అయితే ఉంటాయి మీకు. తర్వాత చూపించినవన్నీ కూడాను ఒక్కొక్కటే ఉంటాయి కాబట్టి అవి, కానీ అవే బాగున్నాయి. ఫస్ట్ చూపించినవే బాగున్నాయి, తర్వాత చూపించిన ప్రింట్స్ కన్నా కూడా నాకైతే చిన్న చిన్న ప్రింట్సే నచ్చుతాయి, అవే బాగున్నాయి. వీటికన్నా కూడా అవే బాగున్నాయి. బట్ అన్నీ బాగున్నాయి, బాగాలేదని అనడానికి ఏం లేదు. క్వాంటిటీ ఉన్నాయి చెప్తున్నాను, మళ్ళీ మీరు అడగడము నేను not available చెప్పడము ఇవన్నీ లేకుండా చూస్ చేసుకోమని. సో ఇవి కూడా మనం ఎన్ని సేల్ చేసామండి, చాలా మందికి ఇచ్చాము ఇప్పటికీ చీరలు. మళ్ళీ వచ్చినాయి రెండే రెండు కలర్స్, వైలెట్ పింక్. క్లాత్ మీ అందరికి ఐడియా ఉంది. ఇంతకు ముందు ఏంటంటే వీటిల్లో కింద ఫుల్ బోర్డర్ వచ్చింది, ఇది గ్యాప్ బోర్డర్ అనమాట కదా. బాగుంది, క్లాస్గా ఉంది. నెక్స్ట్ వర్లీ ప్రింట్ అండి. ఇందులో కూడా రెండో మూడో కలర్స్ వచ్చినాయి. ప్రింట్స్ చాలా బాగుంటాయి మనకి, చాలా బాగుంటుంది. క్వాలిటీ సేము. ఇందులో కూడా 2 కలర్స్ ఏమో వచ్చినాయి, గ్రీన్ ఒక 4 వచ్చినట్లు ఉన్నాయి అంతే. చాలా బాగున్నాయి. 699 సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎనీ 2 పిక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది 1400లో. అండ్ ఎనీ 3 పిక్ చేసుకోండి, 2000 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. సో నెక్స్ట్ ఇందులో ఇంకొకటి పిస్తా గ్రీన్ కలర్ కూడా ఉంది. అన్నీ బాగున్నాయండి. వాషబుల్ శారీసు చాలా బాగుంటాయండి మీకు దేనికైనా సరే. చక్కగా సిల్క్ శారీస్ కట్టుకునే వాళ్ళకి ఫాలింగ్ మెటీరియల్లో మంచి ప్రింట్స్ కానీ కలర్స్ కానీ అన్నీ బాగున్నాయి, నిజంగా అన్నీ బాగున్నాయి. సో ఇవి నచ్చితే అవి బుక్ చేసేసుకోండి. కొరియర్స్ అందరికి వస్తాయండి, నేను మరీ ఫాస్ట్గా పంపిస్తున్నాను ఒకటే రోజులో. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి కొరియర్ రాకపోతే ఏమడుగుతున్నారంటే అందరూ, మీరు ఒక రోజులో పంపిస్తారు కదా, ఇప్పుడు ఎందుకు లేట్ అయింది అని. మేము ఒక రోజులోనే ఎప్పుడు పంపిస్తాము. మీ ఊళ్ళో కొరియర్ ఇచ్చే బాయో కొరియర్ ఆఫీసో తీసి ఉండాలి కదా, కొరియర్ బాయ్ కరెక్ట్గా ఉండాలి కదా, అప్పుడు లేట్ అవుతుంది. అదొకటి అర్థం చేసుకోండి. కొరియర్ 4 రోజుల తర్వాత రాకపోతే మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాం. అందరికీ రిప్లై ఇస్తున్నాము, అందరికీ రిప్లై ఇస్తాం కూడా 100%. బట్ ఏంటంటే మిడ్ నైట్లు పొద్దున్నే 10 లోపు మెసేజ్లు చూడలేం, 10:30కి షాప్ తీస్తాం కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఒక్కొక్కసారి రిప్లై ఇవ్వకపోతే మీరు ఎవ్వరు కంగారు పడొద్దు. అండ్ ఇంకొకటి, పేమెంట్ చేసిన తర్వాత అడ్రస్ అడగలేదని కొంతమంది అడుగుతారు.
మేము అడ్రస్ ఎప్పుడు అడుగుతామంటే ఆటోమేటిక్గా పేమెంట్ స్క్రీన్ షాట్ అడ్రస్ అని పెడతాం. అది మీరు గమనించకుండా మీరు అడ్రస్ అడగలేదంటే అడ్రస్ ప్రింట్ తీసేటప్పుడు అడుగుతాం ఈవినింగ్ లోపల, అప్పుడు చూసి లేకపోతే ఖచ్చితంగా అడుగుతాం మీ కొరియర్ ఎవరికి పంపిస్తామండి అడ్రస్ లేకపోతే, అదొకటి చూసుకోండి. ఇబ్బంది ఏం లేదు. డబ్బులు వేసిన తర్వాత అడ్రస్ అడగలేదు వీళ్ళు కామ్గా ఉన్నారని అనుకోవద్దు. ఫాస్ట్ ఫాస్ట్గా రిప్లై ఇస్తాం, ప్యాక్ చేసి పక్కన పడేస్తాం. ఇదంతా ఒక ప్రొసీజర్. సో ఫస్ట్ ఆర్డర్స్ తీసుకుంటాము, తర్వాత ప్రింట్స్ తీస్తాం, తర్వాత ట్రాకింగ్ ఇస్తాం. ఇదంతా ప్రొసీజర్ అనమాట. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. కొరియర్ల గురించి ఎవ్వరు అడగక్కర్లేదు. 4-5 రోజుల తర్వాత రాకపోతే ఇన్ఫామ్ చేయండి, నేనే డైరెక్ట్ కొరియర్ వాళ్ళతో మాట్లాడతాను. ఎక్కడికి పోవు మీ కొరియర్లు. మీ కొరియర్ వచ్చేంత వరకు మీరు వేసిన అమౌంట్కి మాదే responsibility. In case courier miss అయితే మీ మనీ అనేది రిఫండ్ చేయబడుతుంది. సో ఓకేనా, నో ప్రాబ్లం ఎట్ ఆల్. దాని గురించి మీరు ఆలోచించద్దు, టెన్షన్ అస్సలు పడద్దు. Okay right. ఈ ప్రింట్లో ఇందా చూపించాను కదా, 2-3 కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. ఒక బాందిని లాగా వస్తుంది. నెక్స్ట్ కొత్త డిజైన్ అండి. ఇది మనకి సెల్ఫ్ అంతా జరీ వీవింగ్ వచ్చింది చూడండి. సెల్ఫ్ అంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది మనకి. క్రాస్గా లెహరియా ప్యాటర్న్ లాగా ఉంది కదా, సెల్ఫ్ అంతా కూడా జరీ వీవింగ్ లైన్స్. ఇది కూడా మనకి ఒక సెట్టే వచ్చింది, కలర్కి ఒకటి చొప్పున ఒక సెట్టే వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చి మనకి 750 పడుతుంది. ఒక 50 రూపీస్ ఎక్కువ దానికి దీనికి అంతే తేడా. మనకి సెల్ఫ్ జరీ వీవింగ్స్ వస్తాయన్నమాట లోపలంతా కూడా. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, మా ఇంటి పక్కనే గుడి ఉంది, సో గుళ్ళో పాటలు అనమాట. సో ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ. నెక్స్ట్ ఇందులోనే అన్ని వరుసగా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి బ్లాక్ కలరు, 750 పడుతుంది. ఏదైనా ఒకటే అండి మీకు. ఒకవేళ ఇది కనుక యాడ్ చేసుకున్నారంటే 50 మీకు యాడ్ అవుతుంది. 699వి 2000 పడతాయి కదా. ఒకవేళ మూడిట్లో అవి రెండు ఇది ఒకటి యాడ్ చేసుకుంటే ఒక 50 ఎక్స్ట్రా పడుతుంది. ఇది 50 ఎక్స్ట్రా కాబట్టి ఓకేనా, అర్థమైంది కదా. సో దాన్ని బట్టి శారీస్ అనేవి బుక్ చేసుకోండి. కొంచెం వివరంగానే చెప్తున్నాను అన్నీ కూడాను. సో ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలాంటి డైలీ వేర్ జార్జెట్స్ దగ్గర నుంచి మన దగ్గర పార్టీ వేర్ వరకు డిఫరెంట్ కలెక్షన్స్ కోసం షాప్కి విజిట్ చేయడం మర్చిపోవద్దు. Guntur లో ఉంటుంది మన షాపు. ఇటువైపుగా వస్తే డెఫినెట్గా ఒకసారి షాప్కి రండి. City market shop number 135, 522001 pin code. So ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోయినా కూడా వాట్సాప్లోనే మెసేజ్ చేయండి, వాట్సాప్లోనే కాల్ చేయండి. మాకు మేము ఉండే సిటీ మార్కెట్లో సిగ్నల్ అస్సలు ఉండదు. డైలీ మా షాప్కి వచ్చే కస్టమర్స్కి అయితే అందరికీ ఐడియా ఉంటుంది. సో మీరు ఎవ్వరు ఇబ్బంది పడొద్దండి. నార్మల్ కాల్ నేను లిఫ్ట్ అటెండ్ చేయలేను, చేసినా ఏం వినబడదు. సో వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు ప్రాబ్లం ఉన్న అడ్రస్ కావాలన్నా ఏదైనా. ఆన్లైన్ ఏంటంటే 24 గంటలు మ్యాక్సిమం 18 అవర్స్ ఆన్లైన్ చూస్తూనే ఉంటాం కాబట్టి సో ఆన్లైన్లో మీకు రిప్లై ఇస్తానికి మాకు పాసిబిలిటీ ఉంటుందండి. అదొకటి అర్థం చేసుకోండి. నార్మల్ కాల్స్ అయితే అవాయిడ్ చేయండి.
నెక్స్ట్ ఇది కూడా జార్జెట్లో మనకి వీవింగ్ బోర్డర్, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది వీటిల్లో కూడా. ఇవి కూడా మనము 899, 800 అలా సేల్ చేసాం. ఫ్రెష్ మనమే 1200 దాకా అమ్మాము. ఇవి సెల్ఫ్ అంతా కూడా వీవింగ్ లాగా వస్తుంది జార్జెట్. సో ఇది కూడా అంతేనండి, జస్ట్ ఒక 50 రూపీస్ పెరుగుతుంది, అంతకన్నా ఏం లేదు. ఇవైతే ఒక్కొక్క పీసే ఉంటాయి, ఎక్కువ పీసులు లేవండి. సో క్లాత్ చాలా బాగుంటుంది, ప్రైస్ కూడా మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో మంచిగా ఉంటాయి శారీస్ మావి. సో తీసుకునే కస్టమర్స్ అందరికీ, వీడియో చూస్తున్న అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరి కోసం ఇలాంటి మంచి కలెక్షన్స్ తీసుకురావడంలో ఎప్పుడూ ముందుంటామని చెప్పి సో మీ అందరికీ చెప్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్తో మీ ముందుకు వస్తాము. అండ్ మార్నింగ్ ఒక వీడియో వస్తుంది, ఆఫ్టర్నూన్ ఒక వీడియో వస్తుంది. డెఫినెట్గా వీడియోస్ ఫాలో అవ్వండి.